శరణ్య డైవర్స్ పేపర్ని చింపేసి, ఏమండి నేను మీ భార్యని, చచ్చే వరకు మీతోనే ఉంటాను, కానీ విడాకులు మాత్రం ఇవ్వను అని గదిలోకి వెళ్ళి సూట్ కేసు తీసుకొని కిందికి వచ్చి పదండి వెళ్దాం అని దర్శన్తో అంటూ ఉంటుంది. దర్శన్ శరణ్య ఇద్దరు కూడా ఇక ఇంట్లో నుండి బయట బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే అదే టైంకి పోలీసులు ఆనంద ఇంటికి వస్తారు. పోలీసులు రావడంతో దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్తున్నారు అని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే, నేను నా భార్య ఇద్దరం వేరు కాపురం పెట్టడానికి వెళ్తున్నాము అని దర్శన్ అంటూ ఉంటాడు. అయితే మీ భార్యకు ఏం జరిగినా కూడా మీరే బాధ్యత వహి వహించాలి అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే దర్శన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అసలు నువ్వు రెస్పాన్సిబుల్ హస్బెండ్వే కాదు, నీ భార్య నీతో వస్తుందంటే అది కేవలం నిన్ను నమ్మే కాబట్టి, నీ భార్య నీతో పాటు వస్తుంది కాబట్టి శరణ్య గారికి ఏం జరిగినా కూడా బాధ్యత వహిస్తానని చెప్పి హామీ పత్రం రాసిచ్చి సంతకం చేసి అప్పుడు మీ భార్యతో కలిసి ఇంట్లో నుండి వెళ్ళండి అని ఇన్స్పెక్టర్ దర్శన్కి కండిషన్ పెడతాడు. ఇక దాంతో శరణ్య ఆనంద వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే అప్పుడు ఆనంద ఇదంతా నా ప్లానే అని శరణ్యకు సైగ చేస్తూ ఉంటుంది. ఇక ఆనంద ప్లాన్ తెలుసుకుని శరణ్య ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆనంద అలా చెక్ పెడుతుంది దర్శన్కి. ఇప్పుడు అనన్య మొహం చూడాలి ఎలా ఉంటుందో. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, రేపు చూసేద్దాం.